నమస్కారం. ఈరోజు మనం కొన్ని మూలాల్లోకి వెళ్తున్నాం. ఇవి జ్ఞానం, దాని అసలు రూపం, అంటే దాని ఉద్దేశం గురించి మాట్లాడుతున్నాయి. అసలు జ్ఞానం అంటే ఏంటి? ఏదో తెలుసుకోవడమేనా? మరి మనుషులకి వేరే జీవులకి తేడా ఏంటి? వీటి గురించి కొంచెం లోతుగా చూద్దాం ఈరోజు. ముందుగా ఈ మూలాలేం చెప్తున్నాయంటే, ఆమ్, భూమి మీద ఉన్న జీవుల్లో మనుషులే గొప్ప బుద్ధిజీవులు అని.
హ్మ్. అవును.
వేరే జీవులకి కొంచెం తెలివుండొచ్చు, కాని మనలాగా జ్ఞానాన్ని పెంచుకోవడం, దాన్ని నెక్స్ట్ జనరేషన్కి ఇవ్వడం అది వాటికి కుదరదు.
కరెక్ట్.
ఈ జ్ఞానం అంటే ఈ విద్యే మన జాతిని స్పెషల్గా నిలబెడుతోంది అని ఈ సోర్సెస్ అంటున్నాయి. సరే, దీన్ని కొంచెం విడదీసి చూస్తే ఋషి దయానంద సరస్వతి గురించి ఉంది కదా ఈ మూలాల్లో, ఆయనొక ముఖ్యమైన నిర్వచనమిచ్చారు.
హ్మ్. హ్మ్.
విద్య అంటే కేవలం విషయాలు తెలుసుకోవడమే కాదట, వస్తువుల ఆ, నిజస్వరూపం తెలుసుకుని దాన్ని మనకు ఇతరులకు మంచి జరిగేలా న్యాయంగా వాడుకోవడం. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ కదా.
చాలా ఇంపార్టెంట్. అంటే కేవలం ఇన్ఫర్మేషన్ కాదు, దాన్ని ఎలా వాడుతున్నాం అన్నదే ముఖ్యం.
మరి అంటే ఈయన ఉద్దేశంలో మనం ఇప్పుడు చదువుకుంటున్న సైన్స్, టెక్నాలజీ ఇవన్నీ, ఇది కూడా విద్యలో భాగమేనా?
ఖచ్చితంగా భాగమే. Physics, chemistry, biology, technology, medicine అన్నీ విద్యే. ఈ మూలం అదే చెప్తోంది. కానీ ఇక్కడే ఒక కీ ఒక కీలకమైన విషయం ఉంది. మనం ఇప్పుడు చూస్తున్న ఇదంతా జ్ఞానంలో సగం మాత్రమేనట.
ఓ, సగమేనా?
అవును, ఇది కేవలం భౌతిక ప్రపంచం గురించిన జ్ఞానం. అంటే మన కంటికి కనిపించేది, టచ్ చేయగలిగేది, జడ పదార్థాల గురించిన జ్ఞానం అన్నమాట.
మరి రెండో సగం?
అదే ఇంకా ముఖ్యమంటున్నారు ఈ మూలాల్లో. అది ఆ చైతన్య పదార్థాల గురించి.
చైతన్య పదార్థాలు అంటే?
అంటే మన లోపల ఉన్న చైతన్యం, మన ఆలోచనలు, ఫీలింగ్స్, మన అంతరాత్మ, వీటి గురించి. అలాగే ఈ ప్రపంచాన్ని నడిపే ఒక ఒక పెద్ద చైతన్యం, అంటే ఆత్మ, పరమాత్మ అంటారు కదా, అలా అన్నమాట. వీటి గురించి తెలుసుకోవటం కూడా విద్యే. ఈ రెండు, భౌతికం, చైతన్యం, రెండు కలిస్తేనే పూర్తి విద్య అవుతుంది. అందుకే ఋషి దయానంద నిర్వచనం అంత డీప్గా ఉంటుంది. ఈశ్వరుడు నుండి భూమిదాకా ఉన్న పదార్థాల నిజమైన జ్ఞానం తెలుసుకుని వాటిని సరిగ్గా అందరికీ మేలు జరిగేలా వాడుకోవడమే విద్య అని.
అంటే సైద్ధాంతికంగా తెలుసుకోవడం ఒక ఎత్తు, దాన్ని ఆచరణలో పెట్టడం, అది నిజమా కాదా అని చూడటం, అంతేకాకుండా అది అందరికీ మంచి చేస్తుందా లేదా అని కూడా ఆలోచించడం. అప్పుడే అది నిజమైన విద్య అవుతుందన్నమాట.
ఎగ్జాక్ట్లీ, అదే పాయింట్. ప్రయోగం ముఖ్యం, అది నిజమని తేలాలి. అన్నిటికన్నా ముఖ్యంగా సర్వహితం, అందరి మేలు. ఇది చాలా ముఖ్యం.
ఉమ్,
కేవలం కొంతమంది లాభం కోసం లేదా ఇంకా దారుణంగా విధ్వంసం కోసం వాడితే అది అసలు విద్యే కాదంటున్నారు. అది అసంపూర్ణం, ఒక్కొక్కసారి చాలా ప్రమాదకరం కూడా.
నిజమే. అంటే జ్ఞానానికి ఒక నైతిక బాధ్యత కూడా ఉండాలి.
తప్పకుండా ఉండాలి. కానీ మనమిప్పుడు చూస్తున్న ప్రపంచం ఆ ఆదర్శానికి చాలా దూరంగా ఉందని ఈ మూలం అంటోంది.
ఎలా?
ఇప్పుడు చూడండి, మనకున్న సైన్స్ చాలాసార్లు కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. ఒకదానికి ఒకటి ఆపోజిట్గా ఉంటుంది. ఫుడ్ సైన్స్ తీసుకోండి.
అవును.
ఒకరోజు ఇది మంచిది అంటారు, రేపు అదే హానికరం అంటారు. దీనివల్ల టైం, డబ్బు వేస్ట్ అవ్వడమే కాదు, అసలు ఏం నమ్మాలో తెలియక ఒక రకమైన టెన్షన్.
కరెక్ట్. అది చాలా చూస్తున్నాం. ఇక మెడిసిన్, లైఫ్ స్పాన్ పెరిగిందంటున్నారు గాని కొత్త కొత్త రోగాలొస్తూనే ఉన్నాయి.
అవును. అగ్రికల్చర్ చూడండి, కెమికల్స్ వాడి దిగుబడి పెంచాం, బాగానే ఉంది. కానీ ఆ ఫుడ్ క్వాలిటీ తగ్గిపోయిందని, భూమి పాడైపోతోందని అంటున్నారు కదా.
ఉమ్.
పర్యావరణం సంగతి సరేసరి. టెక్నాలజీ వల్ల లాభాలున్నాయి, లేవని కాదు. కానీ రేడియేషను, పిల్లలపై ఎఫెక్ట్స్, వినోదం పేరుతో హింస పెరగడం, ఇవన్నీ ఇవన్నీ చూస్తున్నాం.
ఆ
ఇవన్నీ ఈ మూలాలు హైలైట్ చేస్తున్నవే.
వీటన్నిటికీ కారణమేమంటున్నారు?
మూల కారణం జ్ఞానాన్ని అందరి మేలు అనే దృష్టితో కాకుండా కేవలం లాభం కోసమో లేక కొంతమంది కోసమో లేక డామినేషన్ కోసమో వాడటం అంటున్నారు. ఇంకా భౌతిక కాలుష్యం కన్నా డేంజరస్ వైచారిక కాలుష్యం అని కూడా హెచ్చరిస్తున్నారు.
వైచారిక కాలుష్యమా? అంటే?
అంటే మన ఆలోచనలలో, భావాల్లో ఉండే నెగటివిటీ, హింస, ద్వేషం, స్వార్థం, ఇవి క్రియేట్ చేసే వైబ్రేషన్స్. అవి కనిపించవుగానే మొత్తం సమాజం మీద, ప్రాణుల మీద చెడు ప్రభావం చూపిస్తాయట. సోషల్ మీడియాలో చూస్తున్నాం కదా, ద్వేషం రెచ్చగొట్టడం, ఫేక్ న్యూస్, ఇదంతా ఒక రకమైన వైచారిక కాలుష్యమే.
ఓహ్, అర్థమైంది. అంటే మొత్తంగా ఈ మూలాల సారాంశమేంటంటే, నిజమైన విద్య అంటే సర్టిఫికెట్లు, స్కిల్స్ కాదు.
కాదు.
బయటి ప్రపంచాన్ని, లోపలి చైతన్యాన్ని రెండింటినీ అర్థం చేసుకోవాలి. అన్నిటికన్నా ముఖ్యంగా ఆ జ్ఞానాన్ని మంచి కోసం, అందరి మేలు కోసం ఒక బాధ్యతతో వాడాలి. అంటే జ్ఞానంతో పాటు వివేకం, కరుణ ఇవి కూడా ఉండాలి.
ఖచ్చితంగా వివేకం, కరుణ. అప్పుడే అది సంపూర్ణ విద్య. ఈ చర్చ మనల్ని ఒక ముఖ్యమైన ప్రశ్న దగ్గరకు తీస్తుంది.
ఏమిటది?
మనమిప్పుడు సాధిస్తున్న ఈ సైన్స్, టెక్నాలజీ, ఈ అపారమైన జ్ఞానాన్ని కేవలం మన తక్షణ లాభాలు, సౌకర్యాల కోసం కాకుండా లాంగ్ టర్మ్లో అందరి సంక్షేమాన్ని, పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకుని ఇంకాస్త బాధ్యతగా ఎలా వాడుకోవచ్చు?
మ్మ్. అంటే డెవలప్మెంట్కి ఎథిక్స్కి మధ్య బ్యాలెన్స్ ఎలా సాధించాలి?
అదే, ఆ బ్యాలెన్స్ ఎలా? భౌతిక పురోగతికి నైతిక బాధ్యతకు మధ్య సమతుల్యత ఎలా తీసుకురావాలి? ఇది మనందరం ఆలోచించాల్సిన విషయం.